ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డల జనాభా దమాసా ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ డిమాండ్ చేశారు. శనివారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎస్బీఆర్ గార్డెన్ నిర్వహించిన ప్రత్యామ్నాయ రాజకీయ వేదిక అనివార్య సదస్సు రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, సామాజిక న్యాయం చేసి మండల మహోదయం భవిష్యత్తులో బీసీ బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలు జనాభా దమాసా ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయడం లేదని, ప్రత్యేక రాజకీయ పార్టీ అనివార్యమని తెలియజేసి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఐక్యత భావంతో, సోదర భావంతో కలిసిమెలిసి ఉండి మన ఓట్లు మనం వేసుకొని రాజ్యాధికారాన్ని తీసుకొచ్చుకోవాలని తెలియజేశారు. దేశంలో, రాష్ట్రంలో బహుజనులపైన అనేక దాడులు జరుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు లేవన్నారు. సభ అధ్యక్షులు వంటపాక యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం నాయకులు చక్రహరి రామరాజు, దుడుకు లక్ష్మీనారాయణ, మామిడి ప్రమీల మాట్లాడుతూ రాజకీయ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను విస్మరిస్తున్నాయని, ఓటు అనే ఆయుధంతో అందరూ ఏకమై తగిన గుణపాఠం చెప్పాలని వారు హెచ్చరించారు. రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పర్వతాలు రోజా నేత మిరియాల యాదగిరి, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొంపెల్లి, బీఎస్పీ పార్టీ సీనియర్ నాయకులు అడ్వకేట్ సస్యుద్దీన్, కేవీపీఎస్ జిల్లా నాయకులు పాలడుగు నాగార్జున, అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు కత్తుల జగన్, బీఎంపీ పార్టీ రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఎస్బీఆర్ గార్డెన్లో జరిగే సామాజిక న్యాయం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ప్రత్యామ్నాయ న్యాయం గురించి ఈనాడు ప్రభంజన్ యాదవ్తో పాటు ప్రముఖులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు రావడం జరుగుతుంది. మనకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో బహుజన గొంతుక ప్లస్ వాళ్ళకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా వెనుకబడడం జరిగింది. తొంభై ఐదు శాతం ఉన్నటువంటి మనకు రాజకీయంగా ఎలాంటి హక్కులు లేకపోవడం వల్ల బీసీలకు క మందబలంతో మైనార్టీలు కొంత వచ్చినా ఆర్థికంగా అభివృద్ధి చెందక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుకూలంగా రిజర్వేషన్లు రావడం వల్ల ఎస్సీలు గత పంతొమ్మిది వందల యాభై రెండులో ఏ ఎప్పుడైతే అంబేద్కర్ రాసినటువంటి ఆ రాజ్యాంగానికి ఎక్కువ పెట్టకుండా ఉండడం, జనాభా తమాషా ప్రకారం లేకపోవడం, ఎన్నో ఉద్యమాలు చేసినా ఉన్నటువంటి ప్రభుత్వాలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేసినటువంటి అన్ని ప్రభుత్వాలు వాళ్ళు చట్టసభల్లో ఉండి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలే కానీ, ఇండస్ట్రీలే కానీ, ఉన్నటువంటి సినీ పరిశ్రమనే కానీ, పేపరు రంగమే కానీ, అన్ని ఆదాయ వనరులు ఉన్నటువంటి వాటిని అగ్రవర్ణాలు వాళ్ళు ఆధిపత్యం చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్లలో చందాల రూపంలో వసూలు చేసి ఓటుకు నోటు ఇచ్చి వాళ్ళు డెవలప్ కావడం జరుగుతుంది. బీసీ ఎస్సీ మైనార్టీ అని ఎన్నికల ముందే చెప్పడం జరుగుతుంది. తరువాత అన్ని పార్టీలు అవే విధంగా అధికారం వచ్చిన తర్వాత మోసాలు చేయడం జరుగుతుంది. దీని గురించి ఇట్లా అయినటువంటి మేధావులు, విశ్లేషకులు ఇప్పటికీ మనం ఇన్ని సంవత్సరాలైనా మేధావులు మౌనం వహి వహిస్తే దుర్మార్గులు రాజ్యం వెళ్తారన్నట్టు మౌనంగా ఉండకూడదని ఒక ఉద్దేశంతో, భారీ లక్ష్యంతో నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని చర్చించి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకొని ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు తిరిగి దాన్ని ఏ విధంగా చేయాలనే సంకల్పంతో వస్తున్నటువంటి మేధావులకు ఈ నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో అందరూ తరలి వచ్చి విజయవంతం చేయాలని, మనకున్నటువంటి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చేంతవరకు పోరాటం చేసే విధంగా ఉండాలని సంకల్పంతో వస్తున్నటువంటి వారికి భారీ స్వాగతం తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నేను బహుజన కార్యకర్తను. సోదరులారా, ఈరోజు మనం ఒక ఉద్దేశం ఏంటంటే, ఈ సభ ఉద్దేశం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలైన జనాభాలో దేశంలోనే అత్యధిక జనాభా ఉన్న మనము మనం చాలా ఈ డెబ్బై ఏళ్ళైనా కూడా మన బతుకులు మారలేదు. కాబట్టి వీళ్ళ బతుకులు మారేందుకు ఇంకా డెబ్బై ఏళ్ళైనా ఓ ఎవరికో అధికారం అప్పచెప్పి మన బతుకులు మారాలని అడక తింటే కుదరదు. కాబట్టి మనం కూడా పాలకులుగా కావాలంటే ఓటు విలువ తెలుసుకొని మన జనాభా ప్రతిపాదికన మనం సంపదలో కూడా వాటా కోసం మనం ప్రయత్నం చేయకపోతే ఇంకా వాళ్ళు దోపిడీ చేస్తూనే ఉంటారు. ఇంకా కొన్నాళ్ళు కూడా వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఓటు అమ్ముకొని మనం మళ్ళీ తిప్పలు పడాల్సి వస్తుంది. కనుక ఆ సంస్కృతి నుంచి బయటపడి మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ రాజ్యాంగానికి కట్టుబడి మనం మన యొక్క ఓటు విలువను తెలుసుకొని మనమంతా ఒక్కతీరుగా మన జరిగే నష్టాన్ని తెలుసుకొని అఖిల పక్ష రాజకీయ పార్టీలు, కార్యకర్తలు, కుల సంఘాలు ఈ స దీంట్లో సబ్బండ కులాల సమ్మేళనం అయింది కనుక వీళ్ళందరూ ఉద్దేశం ఒకటే, మనకు ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఫోర్స్ అవసరం అనే ఒక ఏకైక తీర్మానానికి అందరు కట్టుబడి ఇప్పుడు వచ్చిన పెద్దలందరూ కూడా అదే తీర్మానం చేసిరు. కనుక దీన్ని కట్టుబడి ఇక ఇక్కడితో ఆగకుండా ప్రతి జిల్లాలల్లా ముందుకొచ్చే, ఎందుకంటే రాజకీయ పార్టీలతోటి అయిపోయింది, కానీ ఒక పొలిటికల్ ఫ్రంట్గా ఏర్పడితే చాలా అందరు వక్తలు మాట్లాడిన విషయం కూడా అదే కనుక దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి మన మేధావులు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరితోటి కూడా ఇదే అభిప్రాయానికి ఉన్నారు కనుక చేయాలి. అతి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం తీసుకోవాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.